Hi friends, welcome to my channel Janakiramu vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీషో నుంచి అయితే నేను కొన్ని ఆర్డర్ చేశానండి. అందులో ఒక ర్యాక్ ఆర్డర్ చేశాను. ఇది స్టెయిన్లెస్ స్టీల్ ర్యాక్ అండి. కిచెన్లో యూస్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. చిన్న చిన్న ఐటమ్స్ స్టోర్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. అండ్ కింద వచ్చేసి ఇలా 2 ర్యాక్స్ ఇచ్చారండి. కింద రబ్బర్తో గ్రిప్ కోసం మనకి పింక్ ఇలా ఆరెంజ్ కలర్లో ఇచ్చారు చూడండి స్టాండ్కి. అది చాలా బాగుంది. మనకి స్టాండ్ బాగా యూజ్ అవుతుంది మనం కిచెన్లో చిన్న చిన్న ఐటమ్స్ స్టోర్ చేసుకోవడానికి. నాకైతే చాలా బాగా నచ్చిందండి. అందుకే నేను మీషో నుంచి అయితే ఆర్డర్ చేశాను. చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఇంకొకటి వచ్చేసి మెటల్ డక్ అయితే ఆర్డర్ చేశానండి. డక్ చాలా బాగుంది. ఇది మనము షోగా యూస్ చేసుకోవడానికి, ఎక్కడైనా సెల్ఫ్లో పెట్టుకోవడానికి చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చింది. తక్కువ కాస్ట్ ఉంటాయి కదండి మీషోలో, అందుకే నేను కొన్ని ఐటమ్స్ అనేవి ఆర్డర్ చేసుకున్నాను. ఫ్రెండ్లీ బడ్జెట్ అన్నమాట. అందుకే మీషో నుంచి నేను ఇలా ఆర్డర్ చేశాను. సెల్ఫ్లో ఇలా పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. మీరు కూడా మీషో నుంచి ఇలా ఆర్డర్ చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చాయి ఈ ఐటమ్స్ అనేవి. సెల్ఫ్లో ఇలా పెట్టుకోవడానికి చాలా బాగుంది. నేను మిగతావన్నీ చూపిస్తానండి ఎలా సెల్ఫ్లో నేను పెట్టుకున్నాను అవన్నీ. అండ్ ఇంకొకటి మీషో నుంచి అయితే నేను గ్లాస్ ఐటమ్ అయితే ఒకటి ఆర్డర్ చేశానండి. చూడండి ఎంత ప్యాక్ స్ట్రాంగ్గా ప్యాక్ చేసి పంపించారు. గాజు ఐటెం కాబట్టి చాలా గట్టిగా ప్యాక్ చేసి పంపించారు. ప్యాకింగ్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. చూడండి, ఓపెన్ చేశాక ఇందులో అయితే ఇలా చాలా థర్మాకోల్తో అండ్ కవర్స్ అలా పెట్టేసి చాలా స్టాండర్డ్గా ప్యాకింగ్ అయితే చేశారు. గ్లాస్ ఐటెం కాబట్టి గట్టిగా ఉండాలి కదా డెలివరీ అయ్యే వరకు. సో నీట్గా ప్యాక్ చేసి పంపించారు. దీంట్లో వచ్చేసి నేను ఆర్డర్ చేసుకుంటే 3 బౌల్స్ అయితే వచ్చాయండి. మనకు కిచెన్లోకి యూజ్ అవుతుంది కదా, అందుకు నేను 3 ఆర్డర్స్ అనేవి చేశాను. అవి ఒకటి వచ్చేసి క్వాంటిటీ 1 kg and 500 గ్రామ్స్, ఇంకొకటి వచ్చేసి 200 గ్రామ్స్. చాలా బాగున్నాయి. మీరు కూడా ఏదైనా కుకింగ్ పర్పస్ వీడియోస్ అయితే అలా చేసినట్లయితే ఇవి చాలా యూజ్ అవుతాయి. చూడండి, నేను మొత్తం ఓపెన్ చేసి కవర్తో సహా అన్నీ తీసేసిన తర్వాత ఇలా చూపిస్తున్నాను. చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. మీషో చాలా మంచి మంచి ఐటమ్స్ అయితే ఉంటాయి దీంట్లో. నేను కిచెన్కి రిలేటెడ్ ఏదైనా వ్లాగ్స్ చేయడానికి నాకు యూజ్ అవుతుంది అని నేను ఇలా తీసుకున్నాను. చూడండి, నేను ఆర్డర్ పెట్టిన ఐటమ్స్ అయితే ఇవి. ఇంకా చాలా ఉన్నాయండి, కానీ నేను కొన్ని యూస్ చేయడం వల్ల అవి ఓపెన్ చేసి చూపించలేకపోతున్నాను. బట్ నేను అయితే ఇవి ఆర్డర్ చేశానండి మీషో నుంచి. చూడండి friends, stand and glasses, duck, ఇంకొకటి వచ్చేసి మస్కిటో స్టాండ్ ఒకటి ఆర్డర్ చేశానండి. ఇలా నేను సెల్ఫ్లో అయితే ఇలా పెట్టుకున్నాను. చాలా బాగుంటుంది, నీట్గా అనిపిస్తుంది మనకి, షో కూడా చాలా బాగా అనిపిస్తుంది. సో నేను ఇలా ఆర్డర్ చేసింది ఇలా పెట్టుకున్నానండి. అండ్ ఇంకొకటి వచ్చేసి మస్కిటోస్ రాకుండా మంచి స్మెల్ రావడానికి నేను ఇది ఆర్డర్ చేశానండి. దీంట్లో నేను 2 కర్పూర బిళ్ళలు వేసి ఇలా కనెక్ట్ చేసినట్లయితే మంచి స్మెల్ అండ్ మస్కిటోస్ కూడా రాకుండా ఉంటాయి. చాలా బాగుంటుంది ఇది కూడా. మీరు కూడా ఆర్డర్ చేయండి మస్కిటోస్ ఎక్కువగా ఉంటే. నేనైతే ఈ స్టాండ్ని ఇలా యూస్ చేసుకుంటానండి. దీంట్లోకి ఇలా 2 ర్యాక్స్ వచ్చాయి కదా, దాంట్లోకి ఇలా పైన ఉప్పు కారం డబ్బాలు అలా ఉంటాయి కదా అవి, అండ్ కింద వచ్చేసి తేనె బాటిల్ ఉంటుంది కదా, అది గాజు ఐటెం కాబట్టి అక్కడెక్కడ వేస్తే పలిగిపోతుంది కాబట్టి నేను ఇందులో స్టోర్ చేసుకున్నాను. మీషో నుంచి అయితే నేను ఇది పొటాటోస్ బటర్ ఫ్రెంచ్ ఫ్రైస్ గురించి అయితే ఆర్డర్ చేశానండి. చూడండి. అండ్ మా పాపకి బ్యాగ్ ఒకటి ఆర్డర్ చేశాను. ఇది చాలా బాగుంటుంది, పిల్లలకి ఇలా ఆడుకోవడానికి చాలా బాగుంటుంది. ఇవైతే నేను ఆర్డర్ చేశానండి. మీరు కూడా ఆర్డర్ చేసినట్లయితే ఫ్రెంచ్ ఫ్రైస్ అప్పుడప్పుడే చేసుకోవడానికి యూజ్ అవుతుందనేసి నేను ఇలా ఆర్డర్ చేసుకున్నానండి. చూడండి, ఫ్రెంచ్ ఫ్రైస్ అనేవి ఇలా పొటాటో పెట్టినట్లయితే పైన కింద లేయర్ కట్ చేసేసి పొటాటో ఇలా పెట్టేసి పైన ప్రెస్ చేస్తే మనకు ఫ్రెంచ్ ఫ్రైస్ అనేవి వచ్చేస్తాయండి. ఇలా యూస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఆర్డర్ చేశాను, మీరు కూడా ఆర్డర్ చేసుకోండి, చాలా బాగుంటుంది ఇది కూడా ఐటము. నేను ఇవన్నీ యూస్ చేసిన తర్వాత మీకు చెప్తున్నానండి. Thank you. Please like, share and subscribe to my channel Janakiramu vlogs.